ఈ వీడియో దాదాపుగా 10 సంవత్సరాల కింద అనుకుంటాను. చౌటుప్పల్ గురుకుల పాఠశాల అమ్మాయిల పాఠశాలలో అందరూ కూడా చక్కగా యోగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ పాఠశాలకు యోగాకు ఎన్నో బహుమతులు కూడా వచ్చాయి. అప్పుడు ఆ పాఠశాలలో రాధారాణి గారు ప్రిన్సిపల్గా ఉండేవారు. నేను పక్కన ఉన్నటువంటి సర్వేరు గురుకుల పాఠశాలలో ప్రధానాచార్యులుగా ఉండేవాడిని. అప్పుడప్పుడు ఆ విద్యార్థుల యోగా ప్రదర్శనను చూడడానికి వెళ్ళేవాళ్ళం. పెద్ద పిల్లలు చూస్తూ చిన్నపిల్లలు నేర్చుకొని అలా పరంపరగా యోగా ప్రాక్టీస్ చేస్తున్నారు ఆ గురుకుల పాఠశాలలో. అది ప్రభుత్వ గురుకుల పాఠశాల. ఆ పాఠశాలలో విద్యార్థులు యోగాను చక్కగా ప్రాక్టీస్ చేసి జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో కూడా బహుమతులు తీసుకొచ్చారు. ఆ ప్రాక్టీస్ అందరు కలిసి చేయడం వల్ల వారి ఆరోగ్యము శారీరకంగా బాగుండడము, మానసికంగా ప్రశాంతంగా ఉండడం కూడా యోగాలో మనం నేర్చుకోవాల్సిన ముఖ్య లక్షణం. ఆ యోగా చేస్తున్నంతసేపు ప్రాణాయామం కూడా జరుగుతుంది. శరీరంలో కదలికల వల్ల నాజూకుతనం వస్తుంది. తర్వాత ఫ్లెక్సిబిలిటీ కూడా బాడీకి వస్తుంది. ఆ సూర్య నమస్కారాలకు ఉన్నటువంటి మంచి శక్తి అది. మీరు చూడండి, ఆ సూర్య నమస్కారాలు చేయండి, చక్కగా ఆరోగ్యాన్ని పొందండి.